Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. సింగరేణిలో కొన్ని గుర్తింపు సంఘాల మోసపూరితమైన మాటలతో కార్మికులు మోసపోతున్నారని, కార్మికులు అలాంటి నాయకులను నమ్మకూడదని హెచ్ఎంఎస్ నాయకులు కార్మికులను కోరారు. కార్మికులు అనారోగ్య సమస్యలతో అన్ఫిట్ కోసమని మెడికల్ బోర్డుకి వెళ్తే వెళ్లిన కార్మికులకు మళ్లీ ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అని ఇవ్వడం ఎంతవరకు సమంజసమని అన్నారు. సింగరేణిలో కొన్ని అనుబంధ సంఘాల నాయకులు ఎలక్షన్ల ముందు ఒక మాట, తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారని హెచ్ఎంఎస్ నాయకులు ఆరోపించారు. హెచ్ఎంఎస్ మాత్రమే కార్మికుల కోసమే పనిచేస్తుందని, కార్మికుల సమస్యలని ఖచ్చితంగా పరిష్కరిస్తామని రియాజ్ అహ్మద్ అన్నారు.
ఈ కార్యక్రమంలో H M S general secretary, J B C C member Riyaz Ahmed, deputy general secretary Gosika Ashok, central secretary Ayazuddin, Ardyala incharge vice president Shanti Swaroop, Jagruthi vice president Vamsi, A P A branch secretary Gosika Srikanth, R G one branch secretary Kranthi Valle, shift incharge Kiran, A P A organising secretary Rangu Anji, social media incharge Ravikumar, A P A assistant pit secretary Hussain, V K P mine assistant pit secretary Ameer తదితరులు పాల్గొన్నారు.
పోరాట ఫలితం కవిత గారి ప్రెజర్, హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు మరియు జాగృతి అధ్యక్షుడు. సింగరేణి భవన్ ముట్టడి పిలుపు నిప్పు మీద నీళ్లు వేసినట్టు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజున మెడికల్ బోర్డు నిర్వహించడం జరిగింది. బోగస్ మెడికల్ బోర్డు, కంటి తుడుపు చర్య. One and half one year నుండి వాళ్ళందరికీ అన్ఫిట్ లో పెట్టిండు. ఇవాళ మా ఒత్తిడితోటి బోర్డు పెట్టినట్టు పెట్టి అందరికీ సర్ఫేస్ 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 అని ఇవ్వడం జరిగింది. ఇది చాలా దారుణం. అప్లికేషన్ పెట్టుకున్నది బోర్డు అన్ఫిట్ చేయండి, మా కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వండి అని మా మెయిన్ కాన్సెప్ట్. దీన్ని పక్కన పెట్టి డ్రామాలు నాటకాలు ఆడారు. అది ఒకటే కాకుండా మోసపు మాటలు, జూటా మాటలు, ఏఐటీసీ ఐఎన్టీయూసీ ఈ బోర్డు కంటే ముందు పెద్ద బడాయిలు చేసిండ్రు. స్ట్రక్చర్ మీటింగ్ అయిపోయింది, నోట్ల స్వీట్లు గుచ్చుకున్నారు, ఘన విజయం అని చెప్పుకున్నారు. మైనింగ్ స్టాఫ్ కు మేము ఇట్లా ఒప్పందం చేసినామన్నారు, స్ట్రక్చర్ మీటింగ్ లో ఇది పొడిసినామన్నారు, జేసీసీ మీటింగ్ లో అది పొడిసినామన్నారు, లాస్ట్ కు మైనింగ్ స్టాఫ్ కు వెన్నుపోటు పొడిసిండ్రు. ఈ దరిద్రపు కార్మిక సంఘాలను బహిష్కరించండి. ఇప్పటికైనా మైనింగ్ స్టాఫ్ సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. మీరు చదువుకున్న వాళ్ళు, మేధావులు, డిప్లొమా హోల్డర్స్, బాయిని నడిపించే సత్తా ఉన్న వాళ్ళు, మైన్ మేనేజర్స్ రాకుండా ఓవర్మెన్ కు ఆథరైజేషన్ ఇచ్చి మేనేజర్ గా పనిచేసే పవర్ ఉన్న వాళ్ళు మీరు. మీరు ఈ జూటా మాటలు చెప్పేటోళ్ళ ముట్టెంబడి ఎందుకు పోతారు? ఇప్పటికైనా తెలుసుకోండి, హెచ్ఎంఎస్ మీ గురించి పనిచేస్తుంది. నిన్న ఇద్దరు మెడికల్ బోర్డుకి వస్తే ఇద్దరిని కూడా అన్ఫిట్ ఫర్ Underground fit for general Mazdoor. ఏమన్నా తెలివి ఉన్నదా? వాళ్ళు డాక్టర్లా? తిడితే తిట్టినా డాక్టర్లా ఇంకేమైనా వాళ్ళు ఇట్లా పెన్ను పేపర్ పట్టుకొని డిస్ట్రిబ్యూషన్ చేయడానికి అన్ఫిట్ అవుతాడట. బండలు మోసే జనరల్ మజ్దూర్కు ఫిట్ అవుతాడు. ఎట్లా ఏంటిది ఇది? ఎటుపోతుంది కంపెనీ? ఒత్తిడి చేస్తారు. అటువంటి పనికి ఫిట్ చేస్తే నోరు మూసుకొని ఈ రెండు సంఘాలు ఎందుకు పన్నాయి, ఎక్కడ పన్నాయి అని మేము అంటున్నాం. ముగ్గురి అప్పుడు స్ట్రైక్ నోటీస్ మేము ఇచ్చినప్పుడు హెచ్ఎంఎస్ స్ట్రాంగ్ గా మాట్లాడింది. సర్ఫే అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్ చేసిన వాళ్ళకు సేమ్ ప్లేస్ సేమ్ డిజిగ్నేషన్ మీద సర్ఫేస్ లో పెట్టాలి. ఇవాళ మైనింగ్ స్టాఫ్ షార్టేజ్ ఉండి డిప్యుటేషన్ మీద ఎనభై మంది ఓవర్మెన్లు ఓపెన్ కాస్టుల్లో సర్ఫేస్ లో పనిచేస్తున్నారు. వేకెన్సీ లేవు అనే అధికారం కూడా సింగరేణి యాజమాన్యానికి లేదు. నూట యాభై మంది చేసేది డిప్యుటేషన్ లో రెగ్యులర్ చేయడని హెచ్ఎంఎస్ పోరాటం. నేను డైరెక్టర్ల ముందటే నేను ఆర్గ్యుమెంట్ చేసిన. ఐఈడీ అని పిలిచిన ఐఈడీ అన్నాడు, ఏ బేస్ మీద చేసిన మరి నూట యాభై మంది చేస్తారు కదా లోపల పైన డిప్యుటేషన్ మీద, మరి మిగతా ఎందుకు చేయాలంటే ఒత్తిడి తీసుకొస్తే లాస్ట్ కు డైరెక్టర్ చెవిలో సార్ ఫిఫ్టీ పర్సెంట్ చేసినామన్నారు. ఏంది షౌకారు ఇదా మార్వాడి దుకాణం సగం సగం అనేది అది అడగాలి కదా. ఎటువంటి రికగ్నిషన్ లేకుండా లేకుండా జేబీసీసీ సంఘంగా మేనేజ్మెంట్ వెంబడి పడుతున్నాం. కార్మిక సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికైనా మైనింగ్ స్టాఫ్ సోదరులారా, మీ సమస్యలు బాగున్నాయి. ఈ ఎయిటీస్ వాళ్ళంతా మోసం పనులు ఎవరు చేయలేదు. ప్రతి ఎలక్షన్ అప్పుడు భూపాలపల్లి కూడా లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు కాగితం బాండ్ పేపర్ రాసి ఇచ్చిండ్రు, మీకు కోల్ ఇండియా మాదిరిగా మేము ఓవర్ టైం ఇప్పిస్తామన్నారు. ఓవర్ టైం ఉన్నది పోయింది, ఉన్న ఓవర్ టైం పోయింది, పీక్కపోయింది, మాస్టర్ పని పోయింది అంటారు. కనుక మైనింగ్ మిత్రులారా, మేము హండ్రెడ్ పర్సెంట్ మేము వెంబడి ఉంటాం. లీగల్ ఏం చేయాలో చేస్తాం. మైనింగ్ స్టాఫ్ మోసం చేసారు, క్లారికల్ స్టాఫ్ టెక్నీషియన్స్ మోసం చేశారు, తర్వాత ఈపీ ఆపరేటర్లు కూడా మోసం చేశారు. ఇవాళ నేను ఈపీ ఆపరేటర్ అన్ఫిట్ చేసి మజ్దూర్ చేస్తే పది సంవత్సరాల తర్వాత ఆపరేటర్ ఇప్పిస్తున్నారు. రేపు మాకు ప్రెస్ మీటింగ్ లో పెట్టి మీకు చూపిస్తా. మాకు దమ్ముంది హెచ్ఎంఎస్ కు. లీగల్ గా ప్రొసీడ్ అయినాం, డీజీఎంఎస్ కు కంప్లైంట్ ఇచ్చినాం, డీజీఎంఎస్ దగ్గర పోయి ఆయనకు రెగ్యులర్ ఆపరేటర్ గా తీసుకెళ్తే ప్రయత్నం చేసినాం. ఇప్పటిదాకా ఇరవై రెండు మందిని మనం అన్ఫిట్ చేసిన వాళ్ళకు సేమ్ జాబ్ మనం electrician, fitters, foremens, dumper operators చేయించడం జరిగింది. కనుక ఇప్పటికైనా మైనింగ్ స్టాఫ్ మీ సమస్యలు ఉన్నాయి, మీ ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయి, మాట్లాడతలేదు. డిప్లొమా హోల్డర్స్ కు జేబీసీసీ ఒప్పందం ప్రకారంగా ఫోర్ ఓవర్మెనే ఇవ్వాలి. డిప్లొమా హోల్డర్స్ మైనింగ్ డిప్లొమా కానీ, ఎలక్ట్రికల్ డిప్లొమా కానీ, సివిల్ డిప్లొమా కానీ, ఎనీ డిప్లొమా జేబీసీసీ ఒప్పందం డిప్లొమా వాళ్లకు ఓ సూపర్వైజర్ ఇవ్వాలి. సూపర్వైజర్ ఇవ్వకుండా షార్ట్ ఫైరింగ్ చేస్తాను, సర్దార్ చేస్తాను. అండర్ మేనేజర్ కు ఇరవై సంవత్సరాల తర్వాత ఎలిజిబిలిటీ వచ్చినట్టు చేస్తాను. సర్టిఫికేట్ పాస్ అయితే కోల్ ఇండియాలో సెకండ్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే చాలు, మజ్దూరైనా ఉండాలి, ఆయనకు అండర్ మేనేజర్ ఇస్తారు.
ఏంటిది? మీరే కదా గెలిపించింది మైనింగ్ స్టాఫ్ సోదరులారా, ఒక్కసారి రీథింక్ చేయండి. ఈసారి హెచ్ఎంఎస్ తోటి ఉండండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని మీకు అప్పీల్ చేస్తున్నాం. ఈ బోగస్ మాటలు చెప్పే, జూటా మాటలు చెప్పే ఏఐటీసీ ఐఎన్టీసీని పక్కన పెట్టండి, హెచ్ఎంఎస్ లో కలిసి రండి, మీకోసం మేము పనిచేస్తాం. ఇవాళ మైనింగ్ స్టాఫ్ ఎంత ఆపదలు ఉన్నారు, జనరల్ మజూరు కావాలంటారు కొందరైతే. ఎందుకంటే ఓల్మెన్లకు సర్దార్ల మీద ప్రమాదం జరిగితే వాళ్ళ మీద నెట్టేస్తారు అండర్ మేనేజర్లు, మేనేజర్లు వాళ్ళ మీద నెట్టేస్తారు. గతంలో ఏమైనా యాక్సిడెంట్ జరిగితే మైనింగ్ స్టాఫ్ అండగా నిలబడేది సూపర్వైజరీ స్టాఫ్, ఇవాళ లేదు, తొక్కేస్తారు. కనుక ఇప్పటికైనా అర్థం చేసుకుని హెచ్ఎంఎస్ తోటి మీరు కలిసి రండి, మీ సమస్య పరిష్కారం చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎంఎస్ పనిచేస్తుందని మీకు పిలిపిస్తున్నాను.